Hi friends, welcome back to my channel Santhu village vlogs. Friends, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నానండి. ఇంక అందరికీ కూడా గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్. ఇంక ఈరోజు వీడియో అయితే కార్తీక పౌర్ణమి అయిపోయిన నెక్స్ట్ డే అయితే మేము స్వామీలకి భిక్ష అయితే చేసామండి. ఇంకా మా అబ్బాయి స్వామి మాల అయితే వేశారు కదా, ఇంకా ఫస్ట్ టైం వేశారని చెప్పి ఇంకా అందరూ కూడా భిక్ష పెట్టుకుంటే మంచిది అని అన్నారు. అలాగని చెప్పి మేమైతే భిక్ష అయితే పెట్టుకున్నామండి. ఇంకా కార్తీక పౌర్ణమి అయిపోయిన నెక్స్ట్ డే అయితే ఇంకా చుట్టాలు అది ఉన్నారు కదా, కొంచెం హడావిడిగా సందడిగా ఉంటుంది కదా అని చెప్పి ఇంకా ఆ రోజు అయితే పెట్టుకున్నాము. ఇంక ఇక్కడైతే చూసారు కదండి, స్వామీలు అయితే ఇంకా వచ్చారనమాట. మేము ఇక్కడ కాళ్ళు అయితే కడుగుతున్నాము. ఇంకా వంట అదంతా కూడా చాలా అంటే చాలా హడావిడి అయిపోయిందండి. ఎందుకంటే టైంగా మనం అన్నీ రెడీ చేసి ఉంచుకోవాలి కదా, ఇంకా అందుకని చెప్పి వీడియో అయితే ఏమీ తీయలేదు. తీసే అంత అవకాశం లేదు, ఇంకా నాకు తీయాలని ఆలోచన కూడా రాలేదనమాట. ఇంకా అంతా అయిపోయిన తర్వాత స్వామీలు వచ్చిన తర్వాత తీద్దాం కదా అని చెప్పి ఇంక అప్పుడైతే వీడియో అయితే ఏమీ షూట్ చేయలేదండి. మొత్తం ఐటమ్స్ అయితే 11 ఐటమ్స్ అయితే చేసామండి. అంటే 4 ఏమో స్వీట్లు, మిగతావంటే ఇంకా రైసు, పులిహోర, ఇంకా ఇవన్నీ ఉంటాయి కదండి, సాంబారు, ఇంకా అన్నీ కూడా మనం చేసాం కాబట్టి అన్నీ కూడా లెక్కలోకి అయితే వస్తాయి కదా. ఇంకా మేమైతే 11 ఐటమ్స్ అయితే చేసామండి. ఇంకా అవన్నీ చేస్తూ ఉండగా వీడియో షూట్ చేయాలంటే ఎలాగన్నా కష్టమే కదండి. ఇంకా అందుకని చెప్పి ఇంక వీడియో అయితే ఏమీ షూట్ చేయలేదండి. ఇంక ఇక్కడైతే ఒక్కొక్కరుగా కాళ్ళు అయితే కడుగుతున్నారండి. ఇంకా మా స్వామి మొదటిసారి కదండి మాల అయితే వేశారు. ఇంకా శరణఘోష చెప్పేటప్పుడు అవని, తాంబూలం తీసుకునేటప్పుడు అవని, కానీ మనకి అదొక రకమైన ఫీల్ అయితే ఉంటుంది కదండి. వాళ్ళ కాళ్ళకి దండం పెట్టుకునేటప్పుడు కంటనా నాకైతే చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించింది అనమాట. తాంబూలం అది ఇచ్చేటప్పుడు అయితే అదే షార్ట్ వీడియోలో అయితే చూసే ఉంటారు, చాలా అంటే చాలా సంతోషంగా అనిపించింది. మా స్వామి అయితే ఇంకా మాల వేయకముందు అన్ని మాటలు అయితే వచ్చేవి కదనమాట. ఇంకా మాల వేసిన దగ్గర నుంచి అయితే అస్సలు అంటే అసలు నోరు మాత్రం ఖాళీ ఉండలేదనమాట. ఏదో ఒకటి మాట్లాడుతూనే ఉంటున్నారు. ఇంకా వెటకారం కూడా ఎక్కువైందిలేండి మా స్వామికి అయితేని. ఇంకా ప్రతి ఒక్క స్వామితో కూడా చాలా అంటే చాలా యాక్టివ్గా ఉంటాడనమాట. ఇదండి. ఇంకైతే ఇక్కడ భిక్ష పెట్టడానికి అయితే అన్నీ రెడీ చేసుకుంటున్నామండి. మళ్ళీ అయితే వీడియో కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి ఫ్రెండ్స్.
టైం పడుతుందని చేసామా నువ్వు?
స్వామి అన్నదాత ప్రభువే, ఓం శ్రీ స్వామి, ఓం శ్రీ స్వామి, ఓం శ్రీ స్వామి.
ఉన్నది లోట.
నిన్నే నమ్మి మాల వేసి పూజలు చేసి వస్తున్నాము. 40 రోజులు దీక్షల పూని పాలల్లోన పప్పుల్లోన స్వామియే స్వామియే స్వామియప్ప.
స్వామియే స్వామియప్ప శరణమప్ప వందనమప్ప వనంగమప్ప విల్లలి వీర వీరమణికంఠ పందల రాజా పంబావాస ఎరుమేలి వాస ఏకాంతవాస జ్యోతిర్లింగం నీవే, గురువు నీవే, గురువన్ గురువా గురునాథ ఐదు కొండల అయ్యప్ప. శబరిగిరీశ అయ్యప్ప. పంచగిరీశ అయ్యప్ప. పందల రాజా అయ్యప్ప.
అయ్యప్ప. అయ్యప్ప. రాజా.
అయ్యప్ప.
శ్రీ మణికంఠ.
అయ్యప్ప.
ఓ మణికంఠ.
అయ్యప్ప.
మా మణికంఠ.
అయ్యప్ప.
నిన్నే నమ్మి.
అయ్యప్ప.
మాల వేసి.
అయ్యప్ప.
40 రోజులు.
అయ్యప్ప.
దీక్షలు చేసి.
అయ్యప్ప.
ఇరుముడి కట్టి.
అయ్యప్ప.
పెడసన పెట్టి.
అయ్యప్ప.
పంపానదిలో.
అయ్యప్ప.
స్నానం చేసి.
అయ్యప్ప.
నీ కొండకు.
అయ్యప్ప.
వస్తున్నాము.
అయ్యప్ప.
18 మెట్లు.
అయ్యప్ప.
ఎక్కించప్ప.
అయ్యప్ప.
నిన్నే నమ్మి.
అయ్యప్ప.
వస్తున్నాము.
అయ్యప్ప.
స్వామి.
అయ్యప్ప.
అయ్యప్ప.
స్వామియే.
స్వామి.
అయ్యప్ప.
మణికంఠ.
అయ్యప్ప.
పంపావాస.
అయ్యప్ప.
పందల రాజా.
అయ్యప్ప.
ఇంక ఇక్కడైతే స్వామిలు భిక్ష అయితే చేయడం స్టార్ట్ చేశారండి. ఇంకా ఈ క్లిప్ తర్వాత అయితే మా ఆడపడుచు నాకైతే డబ్బింగ్ అయితే చెప్తుందండి. చూస్తూ ఉండండి ఫ్రెండ్స్, చాలా ఫన్నీగా అయితే ఉంటుంది.
అలా పండు అలా అంటే పలకే. ఏయ్ డాడీ, ఎలా అంటే పలకే. ఇలా చూడు.
చెప్పే అయ్యి విన్నా చెప్పు.
హాయ్
ఏ ఫ్రెండ్స్,
మేమైతే చాలా బాగున్నాము.
చెప్పు.
ఇంకా ఈరోజు ఇంకా స్వాములకి భోజనం అవ్వలేదు.
అర్థమైంది కానీ ఇంకా కాదు, కానీ
కానీ కాదు, ఇంకా ఇప్పుడు కానీయా?
కాదు, కానీ అప్పుడే అప్పుడే అయ్యే.
కాదమ్మా, ఎర్రక్క ఫంక్షన్లో
ఎర్రక్క
ఇంకా అయితే టైం అయితే సరిపోలేదు ఫ్రెండ్స్. ఇంకా ఇంకా చాలా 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 వర్క్ ఉంది, అదే పని ఉంది కదా ఫ్రెండ్స్. ఇంకా మరి
సుఖీ భవ సుఖీ భవ సుఖీ భవ సుఖీ భవ స్వామియే.
ఏడు తాతయ్య? అల్లడిగా గోడ కంటుండేడు.
ఫోటో తీసేస్తున్నా, ఫోటో తీసేస్తున్నా.
ఆ.
ఓయ్.
10 నిమిషాలు వస్తాం సార్. ఆహా, వచ్చేస్తున్నాను వచ్చేస్తున్నాను. ఇగో పీఠాధిపతి మాట్లాడుతున్నారు. ఇగో పీఠాధిపతి మాట్లాడుతున్నారు.
ఆ బిల్లు పెడతాలే.
డాడీ నువ్వు అడ్లే.
ఇదండి. ఇంకా ఫైనల్గా అయితే స్వామిల భిక్ష అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఇంకా తాంబూలం కూడా ఇస్తామన్నమాట. ఇంక ఇక్కడైతే చూసారు కదండి, మా నైబర్స్ అది ఉంటారు కదా, ఇంక వాళ్ళకైతే అంటే మేము ఎక్కువ మందికి అయితే చెప్పుకోలేదులేండి. ఎందుకంటే స్వామిలు భిక్ష అయితే కొంచెం లేట్ అయితే అవుతుంది కదండి. స్వామిలు అందరూ ఒకేసారి రాకపోవడం వల్ల కొంచెం లేట్గా అయితే వస్తారు కదా. ఇంక తర్వాత వాళ్ళు చేసేదాకా మనం చేయడానికి అయితే ఉండదు కదా. దానివల్ల ఎందుకు ఇంక మళ్ళీ వాళ్ళకి ఇబ్బంది మనకి ఇబ్బంది అలాగని చెప్పి ఇంకా ఎక్కువ మందికి అయితే చెప్పుకోలేదండి. మా నైబర్స్ వరకు చెప్పుకున్నాం అంతే. ఇంకా స్వామిలు భిక్ష అదంతా చేసి వెళ్ళేసరికి 2:30 అలా అయిపోయింది. మేము చేసేసరికి అయితే 3:30 అయిందనమాట. ఇదండి. ఇంకా ముందు రోజు అయితే కార్తీక పౌర్ణమి పూజ, రెండవ రోజు ఏమో ఈ స్వామిల భిక్ష కూడా రెండు సక్సెస్ఫుల్గా చాలా అంటే చాలా బాగా జరిగినాయండి. ఇంకా ఇదండి ఈరోజు వీడియో అయితే. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Okay friends, take care, thank you, bye friends.